హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Kurnool Bujjamma. చాలా డేస్ అయిపోయింది, ఎవ్రీ వీడియోలో ఇదే చెప్తూ వచ్చాను. ఏంటంటే అసలు ఈ మధ్య వీడియోస్, లాంగ్ వీడియోస్ అయితే అస్సలు అంటే అస్సలు పోస్ట్ చేయలేదు. అది అండ్ that ఏంటంటే షార్ట్ వీడియోస్ కూడా ఒక 2 weeks or 1 week అయింది అనుకుంటా, అస్సలు రెగ్యులర్గా అయితే అస్సలు పోస్ట్ చేయట్లేదు. నేను ఒకవేళ ఎంత బిజీగా ఉన్నా కూడా నేను షెడ్యూల్ చేసి పెట్టేస్తాను అనమాట, అంటే డైలీ ఒక షార్ట్ వీడియో లాగా పోస్ట్ చేయడానికి. బట్ ఈసారి ఏంటంటే చాలా క్రిటికల్ సిచ్యువేషన్స్ అండ్ చాలా వర్క్స్ ఉండడం వల్ల, కర్నూలుకి మళ్ళీ హైదరాబాద్లో ఇట్లా తిరగడం వల్ల చాలా అంటే చాలా వర్క్స్ ఉండడం వల్ల అస్సలు ఏది పాసిబుల్ అవ్వలేదు. అండ్ that ఏంటంటే నేను అసలు షూట్ కూడా చేయలేదన్నమాట. అసలు షూట్ చేద్దామని అనుకుంటాను అండ్ మర్చిపోతూ ఉంటాను అనమాట. సో అందుకనేసి ఏమీ షూట్ చేయలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ఇయర్లో 2025 ఇదే ఫస్ట్ వీడియో అండి నేను షూట్ చేసింది అయితే. ఇంతకు ముందు అయితే నేను షార్ట్స్ వీడియోస్ అయితే షూట్ చేశాను, బట్ లాంగ్ వీడియోస్ అయితే ఏమీ షూట్ చేయలేదన్నమాట. అసలు ఎందుకు అసలు టైం అయితే అసలు సెట్ అవ్వలేదు. మనం ఎప్పుడు షూట్ చేద్దాం అనుకున్నా కూడా ఏంటంటే ఏదో ఒకటి అడ్డు రావడం కానీ, మర్చిపోవడం కానీ, ఇంకేదో వగేరా వగేరా అనేసి అంటూ చాలా అంటే చాలా హెక్టిక్ అయిపోయింది అనమాట. సో అందుకనేసి ఎలాంటి వీడియో అయితే రికార్డ్ చేయలేదు. ఇది నా ఫస్ట్ వీడియో ఈ 2025లో. అందరైతే ఆల్మోస్ట్ పెట్టేసి ఉంటారు 2025లో ఫస్ట్ వీడియో అనేసి. బట్ నేను ఏంటంటే కొంచెం లేట్గా అయితే పోస్ట్ చేస్తాను అనమాట. సో ఫస్ట్ ఈ ఇయర్లో 2025లో నేను ఫస్ట్ వెకేషన్ అంటే వెకేషన్ అని కాదు, ఒక ట్రిప్ లాగా అనుకోండి, not vacation, it's a trip అనమాట. మేము మొక్క అయితే ఉందనేసి చాలా రోజులుగా అనుకుంటూ ఉన్నాము. అండ్ ఒక షార్ట్ వీడియో కూడా నేను మెన్షన్ చేశాను, ఏంటంటే మా హస్బెండ్ మాల వేస్తారు అంటే అసలు కుదరలేదు, వాళ్ళ ఆఫీస్లో ఒప్పుకోలేదు అనేసి చాలా ఏమంటారు ఒక షార్ట్ వీడియోతో నేనైతే మెన్షన్ చేశాను. సో దానికోసం అనేసి అలా మాల వేయడానికి స్టాప్ అయిపోయింది, సో క్యాన్సిల్ అయింది అనేసి మేము ఏమనుకున్నామంటే సో సరే సరే మాలైనా వేసుకోలేదు కదా, సో కనీసం వెళ్ళి టెంపుల్కి వెళ్ళి దర్శనమైనా చేసుకుందాం అనేసి ఒక ఏమంటే ఒక మైండ్లో అయితే ఫిక్స్ అయ్యామన్నమాట నేను మా హస్బెండ్. సో అందుకనేసి ప్లాన్ అయితే చేసాం, ఒక వీకెండ్ అయితే ప్లాన్ చేసుకున్నాము. ఏంటంటే ఇంకా శ్రీశైలంకి సండే రోజు అనమాట. అంటే సాటర్డే నైట్ అందరికీ ఆఫీస్ అవ్వంగానే సండే దర్శనం చేసుకుని మళ్ళీ సాటర్డే రిటర్న్ బ్యాక్ అయితే రావాలనేసి అయితే అనుకున్నాము. సో అలా ప్లాన్ చేసుకుని అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకేంటంటే ఆ రోజు నాకు సాటర్డే వీక్ ఆఫ్ అయితే కాదు, నాకు ఏంటంటే వీక్ ఆఫ్ చేంజ్ అవుతూ ఉంటాయి ఎవ్రీ మంత్, సేమ్ సెటిల్డ్గా అయితే ఉండవు అనమాట. సాటర్డే సండే అనే ఉండాలనేసి అయితే ఏం రూల్ ఉండదు. సో ఆ రోజు నాకు వీక్ ఆఫ్ అయితే కాదు, ఆఫ్టర్నూన్ షిఫ్ట్ that night 10 వరకు నాకు వర్కింగే ఉంటుంది. సో ఏంటంటే నేను ఒక పక్క వర్క్ చేసుకుంటూ జర్నీలో కూడా వర్క్ చేశాను అనమాట. సో అలా జరిగింది మొత్తం. ఏంటంటే చాలా అంటే చాలా హెక్టిక్గా అయిపోయింది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఏమనుకున్నానంటే హైదరాబాద్ టు శ్రీశైలం ఒక 3 to 4 hours వెళ్ళిపోతాంలే, సో ఫుల్ ఛార్జింగ్ పెట్టుకునేసి సో మేనేజ్ అయితే చేసుకుందాం, ఒక 1 hours 2 hours ఎవరిదైనా హెల్ప్ తీసుకుందాం అనేసి అయితే అనుకున్నాను. బట్ హెల్ప్ అయితే జరిగింది. నాకు కొలీగ్ ఒక అబ్బాయి ఉంటే హెల్ప్ అయితే చేశాడనమాట. సో అక్కడైతే ఏం ప్రాబ్లం రాలేదు. ఇంకో ప్రాబ్లం ఏంటంటే వీడియో మీరు చివరి వరకు చూడండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఫస్ట్ టైం నా వీడియోస్ ఎవరైనా చూస్తున్నా ప్లీజ్ అండి ఒక్కసారి నా ఛానల్కి వెళ్ళి చూడండి, నా కంటెంట్ వీడియోస్ అన్నీ చూడండి. చూసిన తర్వాత మీకు ఏ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలా కమెంట్ కూడా చేయండి. మీకు ఏ కంటెంట్ నచ్చిందో కింద కమెంట్స్ అయితే చేసేయండి.
అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దని. పక్కన ఒక బెల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోద్దని. ఎందుకంటే నేను కమ్మింగ్ వీడియోస్ ఏదైనా మీకు పోస్ట్ చేసినా కూడా మీకు రెగ్యులర్గా అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయన్నమాట. సో ఇప్పుడైతే ఏంటంటే మేమైతే శ్రీశైలం అయితే స్టార్ట్ అయ్యాము. అది సాటర్డే వీకెండ్. సో మా హస్బెండ్కి ఆఫీస్ అవ్వంగానే స్టార్ట్ అయితే అయిపోయాము. సో ఈసారి ఎవరెవరు వెళ్తారు అంటే మేము ప్లాన్ చేసింది ఒకటైతే, ఇంకోటి జరిగింది ఏంటంటే మా అత్తమ్మ వాళ్ళు మేమందరం కలిసి వెళ్ళాలనుకున్నాం. బట్ ఏంటంటే వాళ్ళకి ఇప్పుడు చాలా హెవీ వర్క్ ఉండడం వల్ల సో వాళ్ళు రాలేదు. సో వాళ్ళు అసలు కుదరదు మాకు, మీరే వెళ్ళి రండి పర్లేదు అన్నారు. సో సరే పర్లేదు కదా అనేసి నేను మా హస్బెండ్ మా బాబు యాక్చువల్గా కంపల్సరీ మ్యాండేటరీ, వాళ్ళు ఉండకపోతే మేము అసలు ట్రిప్ ఎంజాయ్ చేసినట్టే ఉండదు. సో వాడు అండ్ మా మమ్మీ దగ్గరే ఉంటాడు కదా, మీకు తెలియదు ఏముంది, మా మమ్మీ దగ్గరే ఉంటాడు కాబట్టి సో మా మమ్మీ కూడా మనం తీసుకొని హైదరాబాద్కి వచ్చింది. అండ్ రీసెంట్గా ఏంటంటే మా కజిన్స్ వాళ్ళు అంటే మా హస్బెండ్ సైడ్ ఉన్న రిలేటివ్స్ ఇక్కడ వచ్చి వాళ్ళు ఇక్కడ జాబ్ పర్పస్ మీద ఇక్కడ షిఫ్ట్ అయ్యారనమాట హైదరాబాద్కి. సో వాళ్ళు ఇద్దరు కపుల్స్, మేమిద్దరము, మా బాబా అండ్ మా మమ్మీ, మేము 6 మెంబర్స్ కలిసి అయితే స్టార్ట్ అయ్యాము. సో ఎవ్రీ టైం మనం ఎక్కడికైనా ట్రిప్కి వెళ్తున్నామన్నా ఇట్లా దేవస్థానాలకు వెళ్తున్నామంటే మ్యాండేటరీగా మనము వెహికల్కి అయితే పూజ అయితే చేసుకుంటాం కదా. సో అలాగే మేము కూడా మా యొక్క వెహికల్కి అయితే పూజ అయితే చేసుకున్నాం. చాలా డేస్ అయింది కదా మీకైతే మా యొక్క వెహికల్ని చూపించక, ఎందుకంటే అది చాలా బిజీ బిజీగా మేము ట్రావెల్స్కి ఇచ్చేసామన్నమాట. సో వాళ్ళు ఫుల్ బిజీ బిజీగా తిరుగుతున్నందుకు వెహికల్ మాకు అసలు చూపించడానికి ఆ యొక్క ఆప్షన్ అయితే రాలేదనమాట. సో అందుకని చాలా డే ఆల్మోస్ట్ 1 year అయింది అనుకుంటున్నాను నాకు తెలిసినంత వరకు నేనైతే వెహికల్ అయితే చూపించక. సో ఇక్కడైతే ఫస్ట్ వెహికల్కి అయితే పూజ చేసుకునేసి యాజువల్గా మనకి మ్యాండేటరీ థింగ్స్ అయితే ఉంటాయి కదా. సో వెహికల్ టైర్స్ కింద నిమ్మకాయ పెట్టుకోవడం కానీ, లేదా ఆనియన్ పెట్టుకోవడం కానీ, మంచిగా కొబ్బరికాయ కొట్టుకోవడం కానీ, ఇలా ప్రతి ఒక్కటి. ఎందుకంటే మనం ఏదైనా మంచిగా స్టార్ట్ చేస్తున్నాం, ఒక ట్రిప్ స్టార్ట్ చేస్తున్నాం, అది దేవస్థానాలకనే కాదు ఏ దానికైనా కానీ మన ఓన్ వెహికల్లో కానీ ఏదైనా రెంటెడ్ వెహికల్లో వెళ్తున్నామంటే మనకు మంచి జరగాలి. వెళ్ళి వచ్చేంత వరకు ఎలాంటి నెగిటివ్స్ కానీ, ఎలాంటి బ్యాడ్ థింగ్స్ కానీ, ఎలాంటి చెడు జరగకూడదు అనేసి మనం మంచిగా మొక్కుకునేసి ఆ దేవుడికి సో మనమైతే స్టార్ట్ అవుతాం కదా. సో అలాగే మాకు కూడా ఎవ్రీ టైం మేము ఏదైనా వెళ్తున్నాము అంటే ఖచ్చితంగా మ్యాండేటరీగా అయితే మేము వెహికల్కి అయితే పూజ చేసుకుంటాము. మీరు చాలా వీడియోస్లో చూసిండొచ్చు, నేనే ప్రతి ఒక్క వెహికల్కి అయితే నేను పూజ చేసుకునేసి మంచిగా దండం పెట్టుకునేసి మా ట్రిప్ ఏదైతే ఉందో అది ఈవెన్ వన్ డే అయినా పర్లేదండి, ఈవెన్ వెళ్ళి మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేదైనా సరే మేమైతే ఖచ్చితంగా అయితే పూజ అయితే చేసుకుంటాం అనమాట. సో అలా అయితే మేమైతే ఫుల్గా అయితే ప్యాకప్ చేసుకునేసి మొత్తం అయితే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ ఏంటంటే ఇంకా మా తమ్ముడు మిస్ అవుతున్నాడు. ఏంటంటే ఆల్రెడీ 6 మెంబర్స్ అయ్యాము, మేము వెహికల్లో కూడా ప్లేస్ లేదు. ఇంకా వాడికి దట్టు ఇంకా వేరే ప్లాన్స్ ఉన్నాయని అన్నీ ఇంకా ఆలోచించుకొని వాడు డ్రాప్ అయ్యాడు. అండ్ మేము కూడా డ్రాప్ చేయాల్సి వచ్చింది. సో 2 అనమాట. సో వాడిని డ్రాప్ చేసి ఈసారి మేము ఒక్కటే వెళ్తున్నాం అనమాట. సో ఇంకేంటంటే ఇక్కడ మొత్తం లగేజ్ అంతా తీసుకుని కిందికైతే వచ్చేసాము. అక్కడ ఫుల్ చలి, అంటే కొండ ప్రాంతం కదా, సో చలి ఉంటుంది అనేసి మేము ఇంటి దగ్గర నుంచి బాగా మందంగా ఉన్న బెడ్షీట్స్ అయితే తీసుకెళ్తే, ఎందుకంటే బాబు ఉన్నాడు, ఎస్పెషల్లీ బాబు కోసం అనమాట. ఇంకో మా కోసం అయితే మేము ఏదైనా అడ్జస్ట్ అయిపోతాము, బట్ బాబు మళ్ళీ కోల్డ్ కానీ కఫ్ కానీ ఫీవర్స్ కానీ ఇలా ఏమైనా వస్తాయి అంటే చాలా ఇబ్బంది పడాలి వాడి కోసం అనేసి వాని కోసం అన్ని థింగ్స్ అన్ని చాలా జాగ్రత్తగా ఆలోచించి మరి ప్యాక్ అయితే చేసుకున్నాను అనమాట.
వాడు పడుకోరా అంటే కొద్దిసేపు ఏదో పడుకున్నాడు జర్నీలో, ఇంకా మొత్తం ఫోనే చూసాడు. ఏంటంటే ఈ జర్నీలో ఏంటంటే వాడు ఇంకా ఇప్పుడు గ్రో అవుతున్నాడండి. ఇప్పుడు నేను ఏదైనా థింగ్స్ వానికి ఇచ్చాను అంటే వాడి నోట్లో పెట్టుకోవడం కానీ విసిరి వేయడం కానీ ఇలా జరుగుతూ ఉంది. సో వానికి ఇంకా నేర్పించడానికి చాలా ట్రై చేస్తున్నాను. ఏంటంటే వాడు ఈ మధ్య ఏంటంటే డైరెక్ట్గా కమ్యూనికేట్ అవ్వకపోయినా మేము ఎవ్రీడే మేము 24 అవర్స్ మేము వాడిని మానిటర్ చేస్తూ ఉంటాము. మా మమ్మీ ఏదున్నా క్లిప్స్ మాకు పంపిస్తూ ఉంటుంది. మేము వానికి గంటకు ఒకసారి వీడియో కాల్ చేస్తూ ఉంటాము. సో అలా జరుగుతున్నా కూడా వానికి కమ్యూనికేట్ చేస్తున్నాను అంట. అంటే ఇప్పుడు ఈ మధ్య కొన్ని మాటలు రావడం జరుగుతుంది. అండ్ ఏదైనా మనం పలికిచ్చినా కూడా ఆల్ఫాబెట్స్ కానీ రైమ్స్ కానీ చెప్పడము, తెలుగులో చెప్పడం కానీ, ఈ వస్తువు ఇది, ఇది పలకాలి నాన్న, ఇది ఈ కలర్, ఇది ఈ వస్తువు అనేసి వానికి నేర్పించడం కానీ చాలా జరుగుతున్నాయన్నమాట. సో అలా జరగడం వలన వాడికి మంచిగా గ్రాబ్ అవుతుంది, మైండ్లో అన్నీ మంచిగా గుర్తు పెట్టుకుంటున్నాడు. ఈవెన్ డైరెక్ట్గా కమ్యూనికేట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఈవెన్ వర్చువల్గా ఫిజికల్గా కన్నా వర్చువల్లో కూడా వానికి మొత్తం అన్నీ గుర్తుండిపోతున్నాయి అనమాట. సో అదైతే ప్రాబ్లం అయితే ఏం లేదు. సో అలా వానికి కొంచెం ఎంగేజ్ చేసి ఇంకా కొంచెం నేర్పించాలి వాడికి. సో ఇప్పుడు స్టార్ట్ చేసాం కాబట్టి ఇంకా కొంచెం బాగా నేర్పించు. ఇప్పుడు చాలా జోష్గా తయారయ్యాడు అనమాట. నిజంగా అల్లరి కూడా అంతే విధంగా లాస్ట్ 2024 కంటే ఈ ఇయర్ అయితే ఇంకా చాలా భయంకరంగా స్టార్ట్ చేశాడు అల్లరి. ఏది చెప్పిన మాట వినడు, మనం ఏదో చెయ్యొద్దు అంటే అదే చేస్తానంటాడు. బట్ కొన్ని కొన్ని థింగ్స్ ఏంటంటే చాలా క్యూట్గా ఉంటాయి, క్యూట్ మెమరీస్గా అలా ఉండిపోతాయి అనమాట లైఫ్లో. సో నేనైతే ప్రతి ఒక్క మూమెంట్ని మనమైతే క్యాప్చర్ చేస్తూ ఉంటాను. అండ్ that ఏంటంటే అండ్ ఇంకోటి ఏంటంటే మా మమ్మీ కూడా ప్రతి ఒక్క వాడి క్యూట్ క్యూట్ మూమెంట్స్ అన్ని మాకు ప్రతిరోజు మా యొక్క ఫ్యామిలీ గ్రూప్లో అయితే షేర్ చేస్తూనే ఉంటుంది అనమాట. సో మాకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు, అన్నీ సేవ్ చేసుకుంటూ ఉంటాము. సో అలా మా జర్నీ అయితే స్టార్ట్ అయ్యి ఇంకా ఆల్మోస్ట్ ఘాట్ రోడ్ సెక్షన్కి అయితే వచ్చేసాము. ఇంకా ఆల్మోస్ట్ దగ్గర దగ్గర డ్యామ్ దగ్గరికి వెళ్ళిపోయాము. సో నెక్స్ట్ డే ఏంటంటే రిపబ్లిక్ డేనో ఏదో ఉండింది. సో అప్పుడు ఏంటంటే ఇంకా మొత్తం డ్యామ్స్కి మన ఫ్లాగ్ కలర్స్ అయితే ఉండి అలా మంచిగా అనిపించింది నిజంగా. చాలా నైట్ వ్యూ అయితే ఏమంతా కనిపించలే ఆ డ్యామ్ కలర్స్ లైటింగ్స్ తప్ప. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చాలా బాగుండిందంట. సో మాకు నెక్స్ట్ డే మార్నింగ్ అంత కుదరలేదు. సో యాజ్ యూజువల్గా మేమైతే జర్నీ చేయడానికే మాకు ఫుల్ అలసిపోయాము. అండ్ ఇంకోటి అంటే ఈ జర్నీస్ ఇవన్నీ అయితే చాలా డేస్ అయిందండి, ఆల్మోస్ట్ 1 ఇయర్ అయింది ఇలా మంచి ఒక ట్రిప్కి వెళ్ళాక. సో ఈ ఇయర్ అయినా కొంచెం మంచిగా ట్రిప్స్కి వెళ్ళాలనేసి నేను అనుకుంటున్నాను. ఒక పక్క నాకు ఇంకొక ఇన్సిడెంట్ ఏం జరిగిందంటే ఆ రోజు ఆఫీస్ ఉందన్నాను కదా. సో ఏంటంటే జర్నీలో మధ్య మధ్యగా సిగ్నల్ ఎగిరిపోవడం ఇలా జరగడం వల్ల నేను వర్క్ అనేది మధ్యలో హోల్డ్ చేయడము, ఇంకొకరికి అప్పచెప్పడం వలన మధ్య మళ్ళీ ఫోన్ లాగిన్ అవ్వడం ఇలా అన్నీ జరగడం వల్ల నా యొక్క ప్రాజెక్ట్ అకౌంట్ అయితే బ్లాక్ అయిపోయింది. సో ఏం చెయ్యాలో లిటరల్ ఒక అర్ధ వెళ్ళిన తర్వాత రీచ్ అయ్యాను. అక్కడ రూమ్స్ తీసుకుంటున్నాను మా హస్బెండ్ వాళ్ళు వాళ్ళ వర్క్లో ఉంటే నాకైతే హెక్టిక్ అయిపోయింది అసలు. అకౌంట్ లాక్ అయిపోయింది, ఓపెన్ అవ్వట్లేదు, ఎంత ట్రై చేసినా ఓపెన్ అవ్వట్లేదు. చాలా అంటే చాలా ఇబ్బంది పడిపోయాను.
ఆల్మోస్ట్ ఒక 30 to 40 minutes అనుకుంటా. అంతసేపు అసలు ఓపెన్ అవ్వలేదు. దానికి దీనికి టెన్షన్ పడుకుంటూ చాలా రకాలుగా ట్రై చేస్తే లాస్ట్కి ఫైనల్లీ అది లాగౌట్ టైం అనమాట. నేను కంపల్సరీ లాగౌట్ అయ్యి దానికి మొత్తం ప్రాసెస్ అన్ని క్లోజ్ చేసిన తర్వాత నేను లాగౌట్ అవ్వాలి. సో చాలా ఇబ్బంది అయిపోయింది. But final by God grace, ఆ శివయ్య దయతో మేము ఆయన దర్శనం చేసుకోనికి వెళ్ళాం కాబట్టి ఆ శివయ్య దయతో మేమైతే ఆ యొక్క అకౌంట్ అన్లాక్ చేసుకునేసి మళ్ళీ సక్సెస్ఫుల్గా ఓపెన్ చేసి లాగౌట్ చేసి తర్వాత ఇంకా భోజనం టైంకి వెళ్ళాం కాబట్టి వెళ్ళి భోజనం అయితే చేసాము. మేము ఎక్కడ తీసుకున్నామంటే రూమ్స్ వచ్చేసి మా అంటే ఆ శ్రీశైలంలో ఏంటంటే ప్రతి క్యాస్ట్కి సంబంధించిన రూమ్స్ అయితే ఉంటాయి. ఏమంటారు సత్రాలు అంటారనమాట. సో అవన్నీ ఉంటాయన్నమాట. సో అక్కడికి వెళ్ళాం. మా యొక్క సత్రంలో వెళ్ళి మేము రూమ్స్ అయితే తీసుకున్నాము. సో ఆ రోజు ఏంటంటే వంకాయ, పచ్చిమిర్చి పప్పు అండ్ గుమ్మడికాయ పచ్చడి అనుకుంటా, అండ్ రసము ప్లస్ పెరుగు, ఈ మూడు ఇవన్నీ ఉండింది. సో ఇవన్నీ మేము తిన్నాము. నేను రసంని అండ్ పెరుగు తినేటప్పుడు క్యాప్చర్ చేయడం మర్చిపోయాను. అప్పటికే బాబుకి ఫుల్ ఆకలేస్తుంది. సో ఇంకా ఫుల్గా కుమ్మేసి మంచిగా కడుపు నిండగా తినేసి వచ్చి రూమ్కి వచ్చేసి అలా పడిపోయాము. ఇంకా మా బాబు అయితే కార్లో పడుకున్నందుకు అస్సలు నిద్రపోలేదు. వాళ్ళ డాడీతో ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నట్ట. మేమేం చేసామంటే అంత జర్నీ చేసినా కూడా పడుకోకుండా మా తింగర చేష్టాలన్నీ మేము ప్రయోగించాలనేసి తిరిగి మళ్ళీ బయటకైతే వచ్చేసాము. మా మమ్మీ బాబు అయితే ఫుల్ పడుకున్నారు. అండ్ అక్కడ కనిపిస్తుంది, నేను చెప్పాను కదా మా హస్బెండ్ వాళ్ళ కజిన్స్ అని, అంటే నాకు వరుసకి తమ్ముడు అవుతాడు అనమాట. తమ్ముడు, తమ్ముడు వైఫ్, మరదలు అనమాట. సో మా మరదలు అయితే పడుకుండిపోయింది. తను కూడా ఫుల్ అలసిపోయి నేను రాననేసి తను పడుకుపోయింది. సో మీ ముగ్గురు మాత్రమే సరే నైట్ వ్యూ ఎలా ఉంటుందో చూద్దాం ఒకసారి, శ్రీశైలంలో ఎప్పుడు నైట్ వ్యూ మనం చూడలేదు అనేసి బయటకైతే వచ్చేసాము. లిటరల్లీ ఏంటంటే ఇప్పుడు కుంభమేళా జరుగుతుంది. సో జనాలు కూడా ఎక్కువ లేరండి, రష్ అయితే ఏమంత లేదు, చాలా ఖాళీగా ఉన్నాయి రోడ్స్ అయితే. అండ్ దర్శనం కూడా చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా జరిగింది. వెళ్ళి కొద్దిసేపు కూర్చున్నాము, వెంటనే దర్శనం అయితే అయిపోయింది. సో కొంచెం దర్శనం వెళ్ళే క్యూ లైన్లో ఏమంటారు మేము కొంచెము స్లోగా వెళ్ళి స్లోగా దర్శనం చేసుకొని లోపలికి వెళ్ళిన తర్వాత దర్శనం చేసుకొని ఆల్మోస్ట్ లోపల మేము ఒక గంట సేపే మేము కూర్చున్నాము. అంటే జనాలు ఎక్కువ లేరు కాబట్టి సో అలా కూర్చున్నాం కాబట్టి చాలా మనకు ప్రశాంతంగా చాలా ఒక 3-4 అవర్స్ ఆల్మోస్ట్ మేము లోపలే ఉండిపోయామన్నమాట టెంపుల్లోనే. అంత మంచిగా దర్శనం అయితే జరిగింది మాకు. సో అలా జరిగిందనమాట. ఇక్కడ నైట్ వచ్చేసి ఏంటంటే ఇంకా మొత్తం తిరిగినాం కదా, మంచి చలి పెడుతుంది అనేసి మంచి చాయ్ అయితే వేసుకున్నారు మా తమ్ముడు అండ్ మా హస్బెండ్ని అయితే ఏం చాయ్ తాగలేదు, ఎందుకంటే చాయ్ తాగి మళ్ళీ నిద్రపోతుంది అనేసి నేను చాయ్ ఏం తాగలేదు. సో ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సో ఏంటంటే ఇంకా రెడీ అయినా. ఇది వచ్చేసి శారీ నేను మా కజిన్ మా సిస్టర్ పెళ్ళికి అనుకుంటా, మా సిస్టర్ పెళ్ళప్పుడు మా హస్బెండ్ బర్త్డే ఉంటే ఆ రోజు కట్టుకున్నాను. సో ఇంక అప్పటి నుంచి అసలు కట్టలేదనేసి ఇదైతే పేరు చేసుకున్నాను అనమాట. So red combination, red and yellow and orange అనుకుంటా, అది ఎల్లో అంటారో ఆరెంజ్ అంటారో తెలియదు కానీ ఆ యొక్క కాంబినేషన్ అనమాట. చాలా బాగుంది ఈ శారీ, నాకైతే చాలా బాగా అనిపించింది. కొంచెం పట్టుగా ఫ్యాన్సీగా అనిపించింది. సో ఆ శారీ అయితే వేసుకున్నాను. ఇంకా రెడీ చేసి అందరం ఒకరి తర్వాత ఒకరు కిందికి వచ్చేసి మంచిగా చాయ్ అయితే తాగేసి తర్వాత దర్శనంకి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ ఇంకా మేము చాయ్ తాగుతుంటే మా బాబు అయితే భయంకరంగా అల్లరి అయితే చెప్పకూడదండి నిజంగా. వాడిని పట్టుకోవడం ఆ దేవుడికి ఎరుగు నిజంగా. మాకైతే చుక్కలు కనిపించేసినాయి. ఎక్కడ ఒక్క చోట ఉండడు, వాళ్ళ డాడీనే కావాలంటాడు. అసలు నా దగ్గర ఉంటాడు కానీ ఏంటంటే మళ్ళీ వాళ్ళ డాడీ కనిపిస్తే మళ్ళీ వాళ్ళ డాడీ దగ్గర షిఫ్ట్ అయిపోతాడు అనమాట. ఈవెన్ దో ఏంటంటే నా దగ్గర ఉండడానికి చాలా అంటే చాలా ఇష్టపడతాడు. బట్ ఏంటంటే ఒక్కొక్కసారి వాళ్ళ డాడీ నాకంటే నా పైన 100% లవ్ ఉంటే వాళ్ళ డాడీ పైన 110% లవ్ ఉంటుంది అనమాట. అంత ఒక 10% ఎక్కువనే ఉంటుంది అనమాట. అస్సలు దానిలో కాంప్రమైజ్ అయ్యి ఏమీ ఉండదు. వాళ్ళ డాడీ మీద ఇంకా చాలా భయంకరంగా లవ్ చూపిస్తాడు. ఎందుకు నేను మొత్తం వాయిస్ ఓవర్ పెడుతున్నా అంటే మధ్య మధ్యలో మ్యూజిక్స్ ఇవన్నీ యాడ్ అయినాయి, మధ్యలో మేము మాట్లాడిన విషయాలు ఇవన్నీ ఉన్నందుకు అయితే ఆల్మోస్ట్ నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అంటే ఎందుకంటే మీకు చూపించాలి. ఇక్కడ కొన్ని కొన్ని అయితే రా క్లిప్స్ పెట్టాలని అనుకున్నాను. బట్ ఏంటంటే కార్లో ఉన్న మూమెంట్స్ కానీ బయట ఉన్న మూమెంట్స్ కానీ సౌండ్స్ బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఎక్కువ ఉంది. సో అందుకనేసి నేను అసలు ఏది కూడా ఏంటంటే రా వీడియో అయితే పెట్టట్లేదు. కొన్ని కొన్ని రా వీడియోస్ ఏదైనా ఉంటే మ్యూజిక్ లేదని అనిపిస్తే షార్ట్ వీడియోస్లో అయితే నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. సో వెళ్ళి చెక్అవుట్ చేయండి. నా ఇన్స్టాగ్రామ్లో ఉంటాయి, ప్లస్ నా యూట్యూబ్ షార్ట్స్లో కూడా ఉంటాయి అనమాట. రెండు చెక్అవుట్ చేయండి. అండ్ ఏంటంటే ఇంకా రెడీ అయ్యాం కదా, సో అక్కడైతే కాఫీ అయితే టీ అయితే తాగేసాము. కాఫీ అండ్ టీ రెండు తాగేసేసి అక్కడ నుంచి టెంపుల్ దగ్గరికి అయితే స్టార్ట్ అయ్యాము. పార్కింగ్ ప్లేస్ వెతుక్కునేసి కార్ అయితే పార్క్ చేయడానికి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్దామా లేకుంటే చేయకుండా వెళ్దామా అనుకున్నాం. బట్ ఇంకోటి ఏంటంటే వెళ్ళిన తర్వాత కొంచెం లేట్ అవుతుందా తొందర అవుతుందా ఒక కన్ఫ్యూజన్ అయితే ఉంది. సో ఎందుకు అంత ఇబ్బంది పడాలి మేము, మళ్ళీ లోపలికి వెళ్ళిన తర్వాత ఒకవేళ if in case late అయ్యింది అనుకో పిల్లోడు చాలా ఇబ్బంది అవుతాడు, సఫర్ అవుతాడు. సో అంత ఇబ్బంది పెట్టకూడదు వాడిని అనేసి, సో ఏదైతే అది అవుతుంది ఎందుకు ఇబ్బంది పడడం అనేసి ముందే మేము ఆలోచించుకొని ఒక డెసిషన్ అయితే తీసుకునేసి కార్ అయితే పార్కింగ్ చేసేసి తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్ చేయడానికి అయితే వెళ్ళిపోయాము. టెంపుల్కి దగ్గరలోనే చాలా నెంబర్ ఆఫ్ హోటల్స్ ఉంటాయండి. బట్ ఏదన్నా మీరు వెళ్ళాలి అంటే చూసి వెళ్ళండి, ఎందుకంటే కొన్ని హోటల్స్ ఏంటంటే టేస్ట్ అంత బాగా అనిపించదు, కొన్ని హోటల్స్ బాగానే ఉంటుంది. అది చూడడానికి చిన్నగా ఉన్న చాలా ఓల్డ్గా అనిపించినప్పుడు హోటల్స్ అయితే టేస్ట్ అయితే బాగుంటుంది. బట్ మేము ఈ వచ్చిన హోటల్కి ఏంటంటే టేస్ట్ బాగానే ఉంది, పర్లేదు, బట్ అంత వరస్ట్గా ఉంది అని అయితే నేను చెప్పను. బట్ ఏంటంటే చట్నీ మాత్రం చాలా చప్పగా ఉండింది, ఎలాంటి స్పైసీనెస్ కానీ కొంచెం సాల్ట్ కూడా చాలా తక్కువగా, అసలు తక్కువ అసలు లేనట్టు అనిపించింది నాకు. నేనైతే ఆ రోజు ఏం తీసుకున్నానంటే పూరి అనుకుంటా, పూరి ప్లస్ దోశ అండ్ వడ ఇవన్నీ తీసుకున్నాము. దాంట్లో నేను పూరి తిన్నాను అండ్ ఇడ్లీ కూడా తిన్నాను. అండ్ మా బాబాయ్కి ఇడ్లీ పెట్టాను అండ్ కొంచెం వడ అయితే తిన్నాడు. సో తిన్న తర్వాత ఇంకా మేము ఏంటంటే ఫోన్స్ అన్నీ తీసుకున్నాం కదా, ఫోన్స్ అన్నీ ఇంకా రికార్డ్ చేసుకునేసి తర్వాత మా ఫోన్స్ అన్నీ మేము లాకర్లో పెట్టాలి అనేసి మా హస్బెండ్ వెళ్ళి చూడడానికి వెళ్ళారు, ఎక్కడుంది లాకర్ అనేసి. ఆయన చూసి వచ్చేంత వరకు మేము అక్కడ వెయిట్ చేస్తున్నాము, నేను మా మమ్మీ అండ్ మా మరదలు.
తర్వాత ఇంకా టెంపుల్కి వెళ్ళి దర్శనం అయితే చేసుకొని లిటరల్లీ నిజంగా అండి నాకు ఎంత పీస్ఫుల్గా అనిపించింది అంటే ఎన్నో రోజుల నుంచి నేను అనుకుంటూ ఉన్నాను. ఆల్మోస్ట్ 1 ఇయర్ అయింది మేము శ్రీశైలం వెళ్ళాక. అండ్ ఏంటంటే ఈసారి ఏంటంటే మేము ఇది మా హస్బెండ్ మాల వేస్తే వెళ్ళొచ్చు, చాలా మంచిగా అయితే దర్శనం చేసుకోవచ్చు అనుకున్నాము. అస్సలు కుదరలేదు, ఆ మాల అనేది క్యాన్సిల్ అయింది. సో బై గాడ్ గ్రేస్ మేమైతే దేవునికైతే క్షమాపణ కోరుకునేసి మేము కుదిరినప్పుడు నెక్స్ట్ ఇయర్ కంపల్సరీనే వేసుకుంటాం, అప్పుడు కుదిరితే మాత్రం పక్కా వేసుకుంటాం అనేసి దేవునికి క్షమాపణ చెప్పుకునేసి తర్వాత మొక్కుకునేసి మంచిగా అయితే దర్శనం చేసుకునేసి తిరిగి అయితే బయటకైతే వచ్చేసాము. వచ్చి కొంచెం షాపింగ్ అయితే చేసాము. షాపింగ్ నేను వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే అప్పటికే చాలా ఎండగా ఉండింది, ఇంకా ఫుల్ డీహైడ్రేట్ అయిపోయాం అనమాట మేమైతే. సో అందుకనేసి ఇంకా ఫుల్ అలసిపోయినందుకు ఏమి ఎలాంటి వీడియోస్ అయితే తీయలేదు. బట్ ఇంకొచ్చిన తర్వాత సత్రంలో అప్పుడు లంచ్ టైం కదా, సో లంచ్ టైంకి అంతా వచ్చేసాము, రీచ్ అయిపోయాము. సో వచ్చి రాగానే ఇంకా అప్పుడు అంత రష్ అయితే ఏం లేదు, ప్రశాంతంగా కూర్చునేసి అక్కడ వాళ్ళు ఏ భోజనం చేశారో పెట్టింటే అది మాత్రం తినేసి హ్యాపీగా ఒక న్యాప్ అయితే వేసామన్నమాట. వెళ్ళి ఆల్మోస్ట్ ఒక 1 అవర్ అయితే పడుకున్నాము. పడుకొని ఈవినింగ్ అలా స్టార్ట్ అయితే మళ్ళీ నైట్ 10 కంతా 9 కంతా రీచ్ అవుతామనేసి అనుకున్నాము. సో వెళ్ళి తిన్న తర్వాత ఇవి షార్ట్స్ అన్ని కొన్ని కొన్ని షార్ట్స్ ఏంటంటే నేను షార్ట్స్ రూపంలో అయితే రికార్డ్ అయితే చేశాను. సో అవి కొంచెం ఎడిట్ చేసే వర్క్ అంతా ఉందన్నమాట. సో ఇప్పుడు నుంచైనా నేను కొంచెం ఈ ఇయర్లో కొంచెం రెగ్యులర్గా పెట్టడానికి, ఈ ఇయర్లో అయినా కొంచెం మంచి గ్రోత్ రావాలంటే నేను ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ నేను ఎంతైతే దేవుణ్ణి బ్లెస్ చేసుకుంటూ అంటే కోరుకుంటున్నానో, దేవుడు నన్ను బ్లెస్ చేస్తున్నాడు. సో మీ సపోర్ట్ కూడా అంతే ఉండాలి నాకు. సో ఉంటుందని నేను కోరుకుంటున్నాను. సో అంతే ఈ వీడియో. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఏంటంటే ఇంకా రిటర్న్ మొత్తం ట్రిప్ అంతా అయిపోయింది. ఈవినింగ్ అయితే బ్యాక్ అయిపోయామంట హైదరాబాద్కి. బాబు అప్పటికే ఫుల్గా పడుకున్నాడు. సో వాడిని ఎత్తుకునేసి అయితే ఇంకా అక్కడ నుంచి లగేజ్ అంతా తీసుకునేసి మళ్ళీ బ్యాక్ టు హైదరాబాద్. ఇంకా మా ట్రిప్ అయితే చాలా బాగా జరిగింది. వన్ డే అయినా కూడా చాలా ప్లెజెంట్గా చాలా పీస్ఫుల్గా అయితే జరిగింది అనమాట. సో అంతే వీడియో. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలా కమెంట్ కూడా చేయండి, అలా సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కన బెల్ ఐకాన్ హిట్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. ఎందుకంటే నెక్స్ట్ కమింగ్ వీడియోస్ మీకు రెగ్యులర్గా రావాలి కదా, నా అప్డేట్స్ కూడా మీకు రావాలి కదా. సో.